నంద్యాల జిల్లా డోన్ గౌడ సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్ కి సన్మాన కార్యక్రమం. డోన్ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో డోన్ తాలూకా జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు T Raghavendra Goud, Dhone bar council మాజీ అధ్యక్షులు వేణుగోపాల్ గౌడ్, అడ్వకేట్ ఆంజనేయులు గౌడ్, ప్రధాన కార్యదర్శి రంగన్న గౌడ్ ఆధ్వర్యంలో డోన్ మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్ కి రాష్ట్ర స్థాయి స్వచ్ఛ భారత్ ఉత్తమ పురస్కార అవార్డును కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్న సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కి శాలువాలు, పూలమాలలతో సత్కరించి శ్రీ రేణుక ఎల్లమాంబేశ్వర అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్ మాట్లాడుతూ, డోన్ మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపిస్తూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించడంలో చాలా చొరవ తీసుకుంటున్నారని, ఏ సమస్యలు ఉన్నా ఫోన్లో సంప్రదిస్తే వెంటనే సమస్యను పరిష్కారం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు, గౌడ కులస్తులు నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక నాలుగు మాటలు ఎవరైనా మాట్లాడండి, ఎందుకంటే
ఒక్క నిమిషం రాజేంద్ర గౌడ్.
ఏంటి సార్?
ఏనాయి?
ఏంటి మీరు
అందరినీ నిలబెట్టి ఫోటో తీయండి.
ఓకే.
Group photo.
Okay okay sir.
వస్తున్నారు మంది సరిగ్గా కవర్ కావట్లేదు.
ఇది ఆయన అమ్మవారి తరపు నుంచి.
మా కులాధికారులు రావడము బహరుదు. రేపు మున్సిపల్ ఎన్నికలలోనే వాళ్ళకు కొంత ఇబ్బంది కలుగుతుంది అని చెప్పే ఉద్దేశంలో సంఘం కోసం తన ప్రాణాల్ని ప్రాణం తుటిలో తప్పించుకొని వచ్చి ఈరోజు సంఘ కార్యక్రమాలకి చేస్తున్నందుకు ఆయనకు ప్రధాన కార్యదర్శి రంగన్న గౌడ్ గారు కూడా మేము మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.